ఈరోజు మనిషి గురించి జీవిస్తున్నామా? ఈ లోకం గురించి జీవిస్తున్నామా? ఒక ఉద్యోగం గురించి, ఒక కుటుంబం గురించి, ఒక దోస్త్ గురించి జీవిస్తున్నామా? మా దేవుడు ఏ దేవుడు అయితే మన గురించి, మన పాపం గురించి భూమికి వచ్చి ప్రాణం ఇచ్చేసారు, ఆ దేవుడి గురించి జీవిస్తున్నామా? ఇది ప్రతి ఒక్కరిని తెలియాలి, తెలుసుకుని ఉండాలి. అలాగే 29లో ఏం రాయబడి ఉన్నాయి, ఇంకోసారి చదువుదాం.
ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును.
అంతే. ఆ దినాల్లో అట దేవుడు ఏం చేస్తారు? దేవుడు ఆత్మ కుమ్మరిస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ఆత్మ మనకి ఇచ్చారు కాబట్టి ఈరోజు మంచి చెడు అనేది మనకి తెలుస్తుంది. ఏది రైట్, ఏది రాంగ్ అనేది దేవుడు మనకి ఆత్మ ద్వారా తెలియచేస్తున్నారు. ఎగ్జాంపుల్, ఎవరికైనా సడన్గా ఏమైనా చెప్పేస్తున్నాము, కొన్నిసేపు తర్వాత నేను తప్పు చేశాను, అలా చెప్పకూడదు, చాలా తప్పు చేశాను. ఒకసారి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి, లేకపోతే ఫోన్లో అయినా సారీ అనుకుంటే అయిపోయింది అని చెప్తున్నాము. ఎందుకు? దేవుడు ఇచ్చిన ఆత్మ, ఇలాంటి ఆత్మ, ఆ ఆత్మ వాళ్ళే ఈరోజు ప్రతి విషయం మాకు తెలుస్తుంది. దేవుడు ఆత్మ ఇవ్వకపోతే ఏం లేదు. మన దగ్గర ఏం బుద్ధి లేదు, జ్ఞానం లేదు, ఏం శక్తి లేదు, ఏం లేదు. ఈ వాక్యం గురించి కూడా మనకి తెలియచేయడానికి ఎవరికి లేరు. ఆ ఆత్మని మనలో ఏం చేస్తుంది అట? అన్ని విషయం తెలియచేస్తుంది, సహాయం చేస్తున్నారు. ఆ ఆత్మని కాపాడాలంటే మేము పరిశుద్ధంగా జీవించాలి, ప్రతిరోజు ప్రార్థించాలి, ప్రతి ఆదివారం చర్చికి రావాలి, ప్రతిరోజు వాక్యం చదువుకోవాలి, మనని సరి చేసుకోవాలి, మన పాపాన్ని వదిలేసేయాలి. ఈరోజు వాక్యం సరంగా జీవిస్తున్నామా లేకపోతే లోకం సరంగా జీవిస్తున్నామా? దేవుడు అన్నారు, మళ్ళీ రెండోసారి నేను రాబోతున్నాను, మీరు సిద్ధంగా ఉండండి, నా వాక్యం సరంగా జీవించండి, నా గురించి నిలబడండి, ఎక్కడైతే నేను ఉంటాను అక్కడ తీసుకెళ్ళిపోతానని దేవుడు ఆల్రెడీ చెప్పేసి వెళ్ళాడు. ఈరోజు దాని గురించి మేము సిద్ధంగా ఉన్నామా లేకపోతే ఇష్టసరం జీవిస్తున్నామా? ఈరోజు ప్రశ్నిద్దాం. ఇక్కడ 29లో చూస్తున్నాము, దేవుడు అట ఇలాంటి ఆత్మ మాకి ఇచ్చారు. ఆ ఆత్మ వల్లే ఈరోజు ప్రతి విషయం మాకి తెలుస్తుంది. మీరు కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసినప్పుడు కొన్ని దర్శనం చూస్తున్నారంటే దేవుడు ఇచ్చిన ఆత్మ, ఆ స్పిరిచువల్ ఐస్, ఆ స్పిరిచువల్ దేవుడు మీకు ఇచ్చారు కాబట్టి ఈరోజు ప్రతి దర్శనం మీరు చూస్తున్నారు, కల చూస్తున్నారు. ఎవరి గురించి అయినా ప్రార్థన చేసినప్పుడు మీరు ప్రాఫెసీ కూడా చేస్తున్నారు. అంటే దేవుడు వాక్యానుసారంగా ఈరోజు ఏమవుతున్నాయి? సక్సెస్ అవుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఇలాగ బ్రతుకుతున్నాం మేము. దేవుడి గురించి బ్రతుకుతున్నామా? దేవుడు వాక్యానుసారంగా బ్రతుకుతున్నామా? సొంత జ్ఞానంతో, సొంత ఆలోచనతో, సొంత పెట్టుబడితో, సొంత బిజినెస్తో, సొంత జాబ్తో, సొంత కుటుంబంతో, సొంత గృహంతో, సొంత బిల్డింగ్తో బ్రతుకుతున్నామా? ఇది కూడా ప్రతి ఒక్క విశ్వాసిని తెలుసుకుంటూ ఉండాలి.
ఒక్కసారి మరణిస్తే తిరిగి మళ్ళీ మేము బ్రతకనికి రాలేము. దేవుడు ఆ ఛాన్స్ ఇచ్చారు కాబట్టి మేము సిద్ధంగా నిలబడి వాక్యానుసారంగా ప్రతిరోజు జీవిస్తూ ఉండాలి. మీరు నిలబడినప్పుడు మీకు శోధన వస్తుంది, నాకు కూడా శోధన వస్తుంది. మీకు కూడా పరీక్ష వస్తుంది, నాకు కూడా పరీక్ష వస్తుంది. మీకు రోగాలు వస్తుంది, నాకు కూడా రోగాలు వస్తుంది. మీకు ఆర్థిక ఇబ్బంది వస్తుంది, నాకు కూడా ఆర్థిక ఇబ్బంది వస్తుంది. మీకు జాబ్ లేకుండా, నాకు జాబ్ లేకుండా వస్తుంది. ఈ అన్ని భూమిలో జరుగుతూ ఉంటుంది. చూడకూడదు ఇది అని. ఇది ఏం చూడకూడదు. ఇది దేవుడు ఇచ్చిన ఆత్మ ప్రకారం మేము జీవిస్తూ ఉండాలి, నడుచుకుంటా ఉండాలి, నిలబడాలి, ఆయన ఎదురు చూస్తూ ఉండాలి. మన యేసు ప్రభు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మనకి తీసుకుని వెళ్ళిపోతారు. ఈ భూమిలో ఎన్ని సంవత్సరాలు మీరు నిలబడి ఉన్నారు అంతవరకు మీకు కష్టాలు, దుఃఖాలు, నిందలు, అవమానాలు, సమస్యలు అన్ని విధంగా మీకు వస్తానే వస్తుంది. అది వాస్తవం. అది ఎవరికైనా, అది పాస్టర్ అయినా సరే, విశ్వాసి అయినా సరే, పెద్ద ప్రవక్త అయినా సరే, ఎవరైనా సరే, అన్యులైనా సరే, ప్రతి ఒక్క మనిషికి రకరకాల సమస్య వస్తుంది. ఆ సమస్య గురించి మేము ఆలోచన చేయకుండా మా యేసు ప్రభు గురించి ఆలోచన చేస్తూ జీవించాలి. అది విశ్వాసి అంటారు. ఈరోజు కష్ట దుఃఖాలు వస్తే మేము ప్రార్థన మానేస్తున్నాము, అంతే కదా. ఈరోజు బాధలు వస్తే బాధ పడిపోయి చర్చి నుంచి దూరం అయిపోతున్నాము, వాక్యం చదవడం మానేస్తున్నాము, దేవాన్ని పిలవడం కూడా మానేస్తున్నాము. ఏ దేవా అయితే మనకి ఈరోజు ఒక మనిషిగా, ఒక కుటుంబంగా, ఒక విశ్వాసిగా కాపాడి ఉన్నారు, ఆ యేసుక్రీస్తుని కూడా ఈరోజు మర్చిపోతున్నాము. చూడండి, బయట ఎంత భయంకరమైన పరిస్థితి ఉన్నాయి. ఎవరి రోగాలు ఎవరికి అటాక్ అవుతుంది తెలియదు. శైతాన్ ఏం చేస్తున్నారంటే ఎవరు వాళ్ళు ఎవరికి పట్టిస్తుంది తెలియదు. యాక్సిడెంట్ అవుతున్నాయి, ప్రజలు చనిపోతున్నారు, రకరకాల సమస్యలు బయట చూస్తున్నాము, వింటున్నాము. కానీ దేవుడు ఈరోజు మా కుటుంబాన్ని <coughs> మంచిగా ఈ భూమిలో కాపాడి ఉన్నారంటే అది ఆయన కృప, ఆయన దయ, ఆయన తప్ప ఎవరు లేనే లేరు. ఇది మర్చిపోకుండా ఉండాలి. ఈరోజు ఒక జాబ్ ఇచ్చారు, కుటుంబం ఇచ్చారు, పిల్లలు ఇచ్చారు, మేము సిద్ధంగా ఉన్నామంటే ఎవరి హస్తాలు ఉన్నాయి? యేసుక్రీస్తు. ఈరోజు నా దగ్గర టాలెంట్ ఉన్నాయి, నేను చదువుకున్నాను, నా దగ్గర జ్ఞానం ఉన్నాయి, నా దగ్గర ఆస్తిపాస్తి ఉన్నాయని ఎప్పుడు అనుకోకూడదు. ఒక రాజా అంటారు, ఒక పెద్ద మనిషి, ఒక ధని వ్యక్తి అంటారు, నేనే రాజాలాగా ఈరోజు సంపాదించుకున్నాను, నా దగ్గరే ఎక్కువ ఆస్తిపాస్తి ఉన్నాయి, చనిపోయే వరకు కూర్చొని నేను తింటా, ఇంకా పని చేయ అవసరం లేనే లేదు. హల్లెలూయా. బైబిల్లో రాయబడి ఉన్నాయి. ఒక ధనవంతుడు అలాగా ఆలోచనలో ఉన్నప్పుడు దేవుడు ఏమంటున్నారు? ఇప్పుడే నీ ప్రాణం తీసుకుని వెళ్ళిపోతే నీ ధనము ఏమైతుంది? నీ ఆస్తిపస్తులు ఏమైతుంది? ఎవరికి అవుతుంది? ఈరోజు మేము అదే దారిలో వెళ్తున్నాము. డబ్బులు కావాలి, ఆస్తిపస్తి కావాలి, మంచి ఉద్యోగం ఉండాలి, నో ప్రాబ్లం, కావాలి ప్రతి ఒక్కరిని. కానీ అదే మైండ్ సెట్లో మేము ఉండకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే ఆలోచనలో ఉండకూడదు. ప్రతి ఒక్కరికి ఏం కావాలి? జాబ్ కూడా కావాలి బ్రతకడానికి, ఉండడానికి ఇల్లు కూడా కావాలి, బ్రతకడానికి పైసలు కూడా కావాలి, అన్నీ కావాలి, నో ప్రాబ్లం. కానీ అదే మైండ్ సెట్లో మేము ఉండకూడదు, అదే ఆలోచనతో మేము ఉండకూడదు. అది సైతాన్ ఆలోచన. అది ఈరోజు ఒక 5 రూపాయలు దొరికింది, రేపు ఎక్కడి నుంచి మళ్ళీ ఒక 2000 వస్తుంది, ఆలోచన ఉండకూడదు. దేవుడు ఈరోజు 1000 రూపీ ఇచ్చారు, హ్యాపీ, దేవుడు నీకు స్తోత్రం, నీకు వందనాలు నాయన, ఈరోజు చాలు, మా కుటుంబంకి మీరు పోషించారు, మాకు కాపాడినారు, 2 పూట ఆహారం మీరు ఇచ్చారు, చాలు అయ్యా. అంటే ఇక్కడ ఏం చూస్తున్నామంటే, నేను వచ్చిన ముందు ఏమేమి జరిగిపోతుంది దేవుడు ముందు తెలియచేశారు. ఆ విధంగా మేము ఈరోజు జీవిస్తున్నామా లేదా అనేది ఒక ప్రశ్న ప్రతి ఒక్కరిని, నాకు కూడా మీ అందరికి కూడా, ఎవరైతే ఆన్లైన్లో చూస్తున్న వాళ్ళకి కూడా. దేవుడు అంటున్నారు, నేను వస్తున్నా, నేను వచ్చే ముందు నా ఆత్మ మీకు ఇస్తాను, మీరు సిద్ధంగా ఉండండి, పాపం చేయకుండా పడిపోకుండా నా నామంలో మీరు జీవిస్తూ నా దారిలో మీరు నడుచుకోండి అని దేవుడు ఒక ఆత్మ ఇస్తా అని వాగ్దానం ఇచ్చారు. అదే వాగ్దానం ప్రకారం మా ప్రతి ఒక్కరిని దేవుడు ఆత్మ ఇచ్చారు. దేవుడు మనకి ఆత్మ ఇవ్వకపోతే ఈరోజు యేసు ప్రభు అని పిలువని కూడా నోరు రానే రాదు, మాట రానే రాదు. బైబిల్లో రాయబడి ఉన్నాయి, పౌలు కూడా అంటున్నారు, కొరింథీయుల్లో రాయబడి ఉన్నాయి. యేసు ప్రభు అని పిలుస్తున్నామంటే దేవుడు ఆత్మ, దేవుడు ఆశీర్వాదం మన దగ్గరే ఉన్నాయి కాబట్టి, ఆయన ఇచ్చారు కాబట్టి ఈరోజు యేసు ప్రభు అని కొన్ని కొన్ని సిటీలో, కొన్ని కొన్ని ఊర్లో చాలా మందికి తెలియదు యేసు ప్రభు ఎవరని.
పిలుస్తుంది.
యేసు ప్రభు 2025 years ముందు చెప్పి ఉన్నారు కదా, వస్తామని వస్తామని, ఇది జరుగుతుంది, ఆ ముందు వస్తా అని. ఎందుకు రావట్లేదు అంటే మీ యేసయ్య అబద్ధకుడు కదా, అందుకు రావట్లేదు. చాలామంది ఇది కూడా అనుకుంటారు, అంతే కదా. ఈ ఆలోచనలో కూడా ఉండవచ్చు.
కానీ దేవుడు ఎందుకు రావట్లేదంటే, ఆయన రావడం ఎందుకు ఆలస్యం అంటే, యేసు ప్రభు మీరు నేనే ఏమవ్వాలి? రక్షణ పొందుకోవాలి, మారు మనసు పొందుకోవాలి. ఒక కుటుంబంలో ఐదు మంది ఉన్నారు. ఆ ఐదు మందిలో ఇద్దరు చక్కగా దేవుడితో జీవిస్తూ ఉంటారు, ముగ్గురు చక్కగా లోకంతో జీవిస్తూ ఉంటారు. అయితే ఆ ముగ్గురిని కాపాడాలా వద్దా? కాపాడాలా వద్దా? అందుకే దేవుడు ఆలస్యం. అర్థమైందా మీకు? ఈరోజు దేవుడు ఎందుకు రావడం ఆలస్యం అంటే, ఆ ముగ్గురిని రక్షించాలి, వాళ్ళు కూడా నా దగ్గరికి రావాలి, నాతో ఉండాలి అని దేవుడు ప్రతి ఒక్కరిని ఒక టైం ఇస్తున్నారు.